జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాలను ధిక్కరించి నాంపల్లి ఎస్సీ బాలుర వసతి గృహం విద్యార్థులను విహారయాత్రకు తరలించిన నాంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులపై నాంపల్లి మండల ప్రత్యేక అధికారి జిల్లా సర్వేయర్ ల్యాండ్స్ ఏడి శ్రీనివాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై జిల్లా ఉన్నతాధికారులు చర్యలకు ఆదేశించాలని కోరుతూ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని తెలిపారు. నాంపల్లి మండల ప్రత్యేక అధికారి జిల్లా సర్వేయర్ ల్యాండ్స్ ఏడి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ వసతి గృహాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వసతి గృహాలు మరియు గురుకుల పాఠశాలలో విద్యని అభ్యసించే విద్యార్థుల సౌకర్యార్థం కాస్మెటిక్ ఛార్జీలను మరియు డైట్ ఛార్జీలను పెంచిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వసతి గృహాలలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అధికారులు, నాయకులతో కలిసి పండగ వాతావరణం ఏర్పడే విధంగా కార్యక్రమాలను ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఉన్నాయని, విద్యార్థులు తప్పకుండా హాజరయ్యే విధంగా చూడాలని నాంపల్లి మండల ప్రత్యేక అధికారి జిల్లా సర్వేయర్ ల్యాండ్స్ ఏడి శ్రీనివాసులు చరవాణి ద్వారా జిల్లా విద్యాశాఖ అధికారి నాంపల్లి ఎంపీడీఓ నాంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు కాన్ఫరెన్స్ కాల్లో సమాచారం చేరవేసినప్పటికీ వారి ఆదేశాలను తుంగలో తొక్కి హాస్టల్ విద్యార్థులను కార్యక్రమానికి హాజరు కాకుండా విహారయాత్రకు తరలించడంపై జిల్లా కలెక్టర్కు మరియు ఉన్నతాధికారులకు తెలియజేసి ఫిర్యాదు చేస్తామని మీడియా ముఖంగా చరవాణి ద్వారా ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఉన్నప్పటికీ వాటిని లెక్క చేయకుండా జిల్లా విద్యాధికారి ఆదేశాలను తుంగలో తొక్కి ఎలాంటి అనుమతులు లేకుండా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులను ఉపాధ్యాయులతో కలిసి ఒకే వాహనంలో విహారయాత్ర తరలించడం ఎంతవరకు సమంజసమని ఆయన అన్నారు. ఉన్నతాధికారుల ఆదేశాలను ధిక్కరించి ఎలాంటి అనుమతులు లేకుండా నాంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులను విహారయాత్రకు తీసుకెళ్లిన ఉపాధ్యాయులపై, అందుకు సహకరించిన ప్రధానోపాధ్యాయులపై జిల్లా ఉన్నతాధికారులు చర్యలకు ఆదేశించాలని కోరుతూ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
మీ అమ్మడు వచ్చిందనుకో ప్రోగ్రామ్స్ ఫెయిల్ అవుతుంది కదా.
సార్, మా వాళ్ళని కూడా వద్దున్నాం సార్. వద్దంటే వాళ్ళ పేరెంట్స్ వచ్చి బలవంతం పెట్టారు. ఎట్లా మరి పోమని చెప్పిన మాకైతే నేను వద్దని చెప్పిన
ఒకటి ఒకటి వినండి వినండి పర్లేదు కానీ ఇవాళ నైట్ ప్రోగ్రామ్ పెట్టుకోండి అని డిఈఓ చెప్పిండు. నేనే ఉన్నా, నేనే మాట్లాడాను మీతో.
సార్ ఆల్రెడీ బస్సు మాట్లాడి వచ్చింది, బస్సు వచ్చింది సార్.
నా సరే మీ ఇష్టం, ఎందుకంటే ఇక్కడ ప్రోగ్రామ్ ఫెయిల్ అయితే మాత్రం you are one of the part of the this program fail. ఎందుకంటే నీ ఆ రీజన్ నేను కలెక్టర్ గారికి చెప్పలేను. ఇక్కడ ఇప్పుడు ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఇట్లా చేసుకుంటూ పోతుంటే మనం గవర్నమెంట్ ప్రెస్టేజియస్గా తీసుకునే ప్రోగ్రామ్స్ మేము బస్ వచ్చింది అది వచ్చింది అని చెప్పడానికి నాకు అసలు ఎవరి పర్మిషనే లేదు, మీ డిఈఓ గారి పర్మిషనే లేదు దీంట్లో మీకు.
అదే అయితే అందుకనే సార్ హాలిడేస్ పెట్టుకున్నాం సార్. వాళ్ళు పిల్లలు ఏమన్నా అంటే హాలిడేస్లో పోతాం సార్ అన్నట్టు మొదలే ఫిక్స్ చేసుకున్నాం సార్.
ఈ వినండి వినండి
అది అయినా కూడా హాస్టల్ వాళ్ళు ఉన్నది ఆరు మంది మా సార్. ఆ ఆరు మందిని కూడా ఒక డ్రాప్ కమ్మని చెప్పినాము. మా డ్రాప్ అవుతామన్నారు. లాస్ట్ మూమెంట్ మరి పేరెంట్స్ వచ్చి మరి ఇట్లా ఉన్నాం సార్ మేము ఇట్లయితే అన్నట్టు మాట్లాడినారు సార్ వాళ్ళు పిల్లలు.
సరే అది అది వేరే విషయం.
మేము హాస్టల్ హాస్టల్ ఉన్నాం సార్ మేము అన్నట్టు మాట్లాడితే ఇక అంతే అంత అని వాడని కూడా చెప్పాము మాట. అదే పంపించండి సార్, ఇక ఇట్లా ఇట్లా మరి పిల్లలు కూడా డిసప్పాయింట్ అవుతారు కదా అంటారు
వినండి సరే ఏదున్నా మీరు ఎన్ని నాకు సగ సగ చెప్తున్నారు వేరే విషయాలు సగనమ్ముతున్నారు కానీ వెయ్యాలి నైట్ పెట్టుకుంటే పోయేది కదా ఇవన్నిటికంటే
సార్. మళ్ళీ వర్కింగ్ డే సార్, మళ్ళీ మండే రోజు మనకు స్కూల్ పోతుంది సార్. అట్లా హాలిడేస్ అనే పెట్టుకున్నాం.
తర్వాత పెట్టుకోవాల్సింది.
మరి
లేకుంటే ఇప్పుడు ఇది ప్రోగ్రామ్ ముఖ్యమా, గవర్నమెంట్ ప్రోగ్రామ్ ముఖ్యమా, మన శ్రేయ మన టూర్ ప్రోగ్రామ్.
ఈ ప్రోగ్రామ్ గురించి సార్ మాకు డిసైడ్ మీరు నిన్న ఫోన్ చేసిన దాకా ఈ ప్రోగ్రామ్ సంగతి మాకు తెలియదు సార్. మాకు మొదలు ఇన్ఫర్మేషన్ ఉంటే పెట్టకుంది సార్ మేము.
సరే ఇక్కడ ఇక్కడ సరే మీతో ఎక్కువ డిస్కస్ అవుతుంది. సరే మంచి, నేను ఏదైనా ఇక్కడ ఫెయిల్యూర్ అయితే మాత్రం students not available in this program అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ విషయం ఏంటంటే
సార్ సార్ అట్లే నా మాకు ఇన్ఫర్మేషన్ మొదలు ఉంటే అసలు ప్రోగ్రామ్ పెట్టుకుంటుంది sir.
we are discuss with you. ఎందుకంటే నేను మీ డిఈఓ గారితో మీతో మీ డిఈఓను లైన్లో కలిపిన మీరు కూడా మాట్లాడిండ్రు, డిఈఓ పర్టికులర్ చెప్పిండు, ఈ సేస్ టు మీ
అవును సార్, మీరు చెప్పినందుకే నేను టాప్ చెప్పిన వాళ్ళను వాళ్ళు వద్దని చెప్పినా మొత్తంలో ఎంతమంది నలభై మంది ఎంతమంది అంటే ఓన్లీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు సార్ అని చెప్పిన మాకు సార్. ఆ సిక్స్ మెంబర్స్ కూడా డ్రాప్ కమ్మని చెప్తాం సార్.
ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు.
డ్రాప్ అవుతామన్నారు కానీ కాకపోతే
ఒక ఒక
లిస్ట్ పెట్టమని చెప్పండి సార్.
వాళ్ళ పేరెంట్స్ వచ్చి మళ్ళీ ఫోన్ చేసిన ఎట్లా మనం సార్.
ఒక్కొక్క కలిపిన హెచ్ఎం మిమ్మల్ని కలిపిన వార్డెన్ కలిపిన మేడం ఎండిఓ మేడం ఉన్నారు, అందరితో కలిపి మాట్లాడిన మాట్లాడినాక కూడా ఒక్క నిమిషం అంటే అది ప్రోగ్రాము మూడు రోజుల ముందు డిసైడ్ అయ్యి అంతా మాకు తెలుస్తూనే ఉంది.
అవును అవును,
తెలవంగానే నేను ఏమంటే మీతో మాట్లాడడం జరిగింది.
అదే నిన్న మార్నింగ్ మాట్లాడతారు మీరు మాతో.
అవును మరి మార్నింగ్ మాట్లాడి ఇవాళ ప్రోగ్రామ్ కాబట్టి నిన్న ఏర్పాటు చేసుకున్న దాని గురించి మాట్లాడినా మాట్లాడినప్పుడు వార్డెన్ ఈ మాట చెప్పిండు.
అదే అదే.
ఇక్కడ ఎక్కడ ఇప్పుడు దీంట్లో ఏమాత్రం ఇప్పుడు ఆయన ఇచ్చిన లిస్టులో నువ్వు చెప్పే లిస్టులో ఇక్కడ ఉన్న రిజిస్టర్లో ఉన్న పేర్లలో ఎన్ని డిఫరెన్సెస్ వస్తాయి చూస్తే, ఎందుకంటే ఇక్కడ something is the going wrong way. నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ పర్టికులర్గా పాజిటివ్ వేలో పోవట్లేదు, ప్రాపర్ వేలో పోవట్లేదు అనిపిస్తుంది.